బ్రాహ్మణుల సమస్యలు పరిష్కరించాలని కర్నూలులో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవ సంఘ సమాఖ్య నాయకులు కోరారు. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవ సంఘం సమాఖ్య రాష్ట్ర స్థాయి సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మ మాట్లాడారు.
Ten members from each unit shall send more than five members to E C. President, General Secretary shall co-opt not as special invitees అని కొత్తగా అమెండ్మెంట్ చేయడం జరిగింది. పాత పాత బైలాస్లో నలభై ఆరు మంది మెంబర్స్ని ఒక ఇండివిజువల్ యూనిట్స్ నుంచి who shall be elected by their district individual affiliated units from the same individual affiliated units. ఒక ఇండివిజువల్ యూనిట్ నుంచి మ్యాక్సిమం ఇద్దరు మెంబర్స్ నుంచి అటువంటి వాళ్ళని కొత్త అమెండ్మెంట్లో రెండు వందల యాభై మంది మెంబర్స్ ఉంటే నూట ముప్పై మంది మెంబర్స్ ఇరవై ఆరు డిస్ట్రిక్ట్స్ నుంచి, పది మంది ఎగ్జిక్యూటివ్ కమిటీ నుంచి, ఇరవై మంది ఏమో ఈసీని అండ్ జనరల్ బాడీ స్పెషల్ ఇన్వైటీస్గా పిలవడం జరుగుతుంది. Any clarity sir? ఏంటి అభ్యంతరాలు ఏం లేవు కదా దీంట్లో?
ప్రెసిడెంట్ కావాలంటే వంద సభ్యులు అడగాలి. మనకి సభ్యులు ఉంటారు. ఇప్పుడు వెయ్యి రూపాయలు కట్టిన సభ్యుడు ఈ సమాఖ్యకి దేనికి? ప్రతి జిల్లాలో సభ్యుల్ని మనం గౌరవంగా ట్రీట్ చేయాలి కదా, చేయదా?
అదే అన్న, ఇప్పుడు ఏమంటున్నానంటే ప్రతి
నువ్వు అడిగిన ప్రశ్నకి నేను సమాధానం చెప్తున్నా.
ఓకే ఓకే ఓకే
ట్రీట్ మనం మెంబర్స్ని ట్రీట్ చేయాలా వద్దా?
ట్రీట్ చేయాలి, ట్రీట్ చేయాలి, అందరినీ గౌరవించాలి.
అందరినీ గౌరవించాలా లేదా? మన జేబు సంస్థ ఇదేమన్నా? మన జేబు సంస్థ ఇది. ప్రతి ఇప్పుడు నువ్వు ప్రశ్నించావు, నేను సమాధానం చెప్పాను.
ఏ సంస్థ అందరు కలిస్తేనే సంస్థ. ఓకే
సభ్యుడు ప్రశ్నిస్తాడు, నేను ఆన్సర్ చెప్పాలి.
చెప్పాలి.
యాజ్ ఏ ప్రెసిడెంట్ చేయి. నేను మిమ్మల్ని అందరినీ ఫోన్ చేసి మాట్లాడుకొని ఎందుకు వస్తారు ఎందుకు వస్తారు ఎందుకు అడుగుతున్నాను? That is responsibility, that is బాధ్యత. ఈ చైర్లో ఉన్నప్పుడు నేను ఇన్ ఇన్రెస్పాన్సిబిలిటీగా ఉండకూడదు, రెస్పాన్సిబిలిటీగా ఉండాలి. యాజ్ ఏ జనరల్ సెక్రటరీ చిన్న చిన్న లోపాలు ఇక్కడే జరిగినాయి. ఏది ఫోటోల్లో వాటిల్లో జరిగింది, నేను కాదను. ప్రతిదానికి కోరింతలు గొంతెంతలు చేసుకోకూడదు. జిల్లా కమిటీని మేము అనౌన్స్ చేసి లెటర్ ప్యాడ్ మీద ఆథరైజేషన్ చేసి ఇచ్చి వాళ్ళ చేత పనిచేస్తాం. వాళ్ళే పనిచేస్తారు, జిల్లా కమిటీనే పనిచేస్తుంది.
అది మన జిల్లా జిల్లా కమిటీ పనిచేసేటటువంటి
దాంట్లో నో డౌట్. చేసావు కదా, ఆ ప్రశ్న ఇప్పుడు ఎందుకు అడిగావు?
ఇప్పుడు వచ్చింది కాబట్టి, మాకు ఆ సమస్య వచ్చింది కాబట్టి
ఏది ఏం వేలు పెట్టవు, మనం వేరే.
లోకల్గా.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య బైలాస్ ఎక్స్ట్రాడినరీ జనరల్ బాడీ సమావేశం ఈరోజు కర్నూలులో నిర్వహించాం. ఈ బ్రాహ్మణ జాతికి సంబంధించినటువంటి పలు అంశాలని ఈ యొక్క అమెండ్మెంట్స్లో చేర్చడం జరిగింది. అలానే ముఖ్యంగా ఏదైతే ఇవాళ విద్యార్థులకు, యువత యువతలకు సంబంధించి జాబ్ మేళాలకు సంబంధించి వారికి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఈ యొక్క తెలుగు రాష్ట్రాల్లో మూడు మూడు ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమల్లో కూడా ఒక యాభై కంపెనీలు జాబ్ మేళాలను పెట్టి వారి ద్వారా ఉద్యోగ వసతిని కూడా కల్పించాలనేది ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఇవాళ అమెండ్మెంట్లో ఈ లక్ష్యాన్ని కూడా చేసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరి అలానే ఏదైతే ఉచిత ఉపనయనాల కార్యక్రమం, అలానే వివాహ కళ్యాణ వేదికల కార్యక్రమం ఈ సమాఖ్య లక్ష్యంగా మేము పనిచేస్తూ ఉన్నాం. కోనూరు సతీష్ శర్మ రాష్ట్ర అధ్యక్షులు.
నమస్కారం. నా పేరు హెచ్కే మనోహర్ రావు, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య రాష్ట్ర జనరల్ సెక్రటరీ. ఈరోజు ప్రధానంగా కర్నూలులో ఏర్పాటు చేసిన మీటింగ్, బైలాలో నలభై సంవత్సరాల కిందట ఏర్పడిన ఈ సంఘం బైలాలో కొన్ని మార్పులు చేర్పులు చేసి బైలా అమెండ్మెంట్ మీటింగ్ తుది దశ తుది మీటింగ్గా ఈరోజు కర్నూలులో ఏర్పాటు చేయడం జరిగింది. దీని తర్వాత బైలాలో కొన్ని మార్పులు వస్తాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో బ్రాహ్మణ జాతి ఏవైతే ఇబ్బందులు ఎదుర్కొంటుందో విద్యా, ఉద్యోగము, ఈ విద్యా రంగాల్లో సంఘం తరఫున కొన్ని సేవలు మేము అందిస్తూ, అదేవిధంగా ప్రభుత్వ తోడ్పాటు తీసుకొని ప్రభుత్వం ద్వారా కూడా కొన్ని పథకాలను, కొన్ని కార్యక్రమాలను ఈ సందర్భంగా తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఓం.